ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా తాళ్ల రాంపూర్లో నూతన పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మాణానికి ఘనంగా భూమి పూజ. బాపట్ల జిల్లా పేరాలలో అద్భుతంగా మండల ధ్యాన కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని శివగంగా పిరమిడ్లో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. నిజామాబాద్ జిల్లాలోని ముప్కాల్ గ్రామంలో ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. నిర్మల్ జిల్లా ముధోల్లోని ఎంపీ ప్రాథమిక పాఠశాలలో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యానం సజ్జన సాంగత్యం. ఇక వివరాల్లోకి వెళ్తే నిజామాబాద్ జిల్లా ఎర్గట్ల మండలం తాళ్ల రాంపూర్ గ్రామంలో నూతనంగా నిర్మించే పిరమిడ్ ధ్యాన మందిరానికి ఘనంగా భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నందిపేట కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ బాలయోగి శ్రీరాములు మహారాజు విశిష్ట అతిథిగా విచ్చేసి భూమి పూజ చేశారు. అనంతరం తన జ్ఞాన సందేశాన్ని అందించారు. ధ్యానం ఎంతో గొప్పదని, ప్రతిరోజు ప్రతి వ్యక్తి ధ్యానం చేసి జ్ఞానం పొందాలని అన్నారు. నిజామాబాద్ జిల్లాలోని అనేక గ్రామాల్లో ధ్యాన ప్రచారం చేస్తూ పిరమిడ్ ధ్యాన మందిరాలను నిర్మించడం గొప్ప విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమానికి మరో ఆత్మీయ అతిథిగా విచ్చేసిన పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ పిరమిడ్లు గొప్ప శక్తి క్షేత్రాలని, విశ్వంలోని విశ్వశక్తిని పిరమిడ్ ద్వారా తీసుకుని గొప్ప ధ్యాన యోగులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ ధ్యాన దంపతులు బద్దం రజిత, దేవేందర్, మాల్యాద్రి దంపతులు, నాగంపేట శ్రీనివాస్ దంపతులు, సత్తవ్వ దంపతులు, మాస్టర్లు అమృతరావు, రాజేశ్వర్ ఇలా వందకు పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
ఏదైతే ఆశిస్తలేదో, నీ శ్రమ అయితే ఏదైతే పడుతున్నా నీకు ఫలితం వస్తున్నది. నీ జీవితంలో కూడా నీ యొక్క కుటుంబాన్ని పోషించుకుంటూ ధర్మ మార్గాన్ని నడుమంటున్నాం శాస్త్రం. ఆ ధర్మ మార్గమే ఈ యొక్క శాస్త్ర ప్రమాణం. ఏకాంతంగా మంచి ధ్యానం, భగవంతుని పూజించుకుంటూ నీ యొక్క మన ఇళ్ళల్లో ఉన్న యొక్క వాళ్ళందరినీ పరిపాలించుకుంటూ ఈ చేసుకుంటూ చాలు. అదే మన మోక్షానికి మార్గం అందరం కూడా. కాబట్టి ఆ మార్గము మరి వీరింటి మీద అన్న పేరు ఏం పేరు అన్నయ్య దేవేందర్ సార్ వాళ్ళ అన్న ఇంట్లో ఇక్కడ ఇది మంచి అవకాశం చేయడం చాలా ఇది.
బాపట్ల జిల్లా పేరాలలోని పిరమిడ్ మాస్టర్ పిరమిడ్ మంగమ్మ బుట్టో నివాసంలో పదమూడవ మండల ధ్యాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ విద్యారాణి పాల్గొని ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. శరీరంలోని కణాలు గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివరామకృష్ణ ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
కణము అంతాను మన బాడీ. ఈ కణాలు అంతా కూడా ఎనిమిది మార్కులో ఉంటుంది. ఎక్కడన్నా మీకు సైంటిఫిక్ హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు చూడండి, ఒక జీరో ఇంకో జీరో రెండు యాడ్ అయి ఉన్నట్టు ఎనిమిది సింబల్లోనే ఉంటుంది కణం. తొమ్మిది వచ్చేప్పటికి నవగ్రహాలు, అన్ని తొమ్మిది. ఇప్పుడు ఇంకా లాస్ట్లో ఉన్నది ఫస్ట్లో ఉన్న జీరో ఇంకొకటి మిగిలిపోయింది అనమాట. ఆ జీరో వచ్చి పది పక్కన చేరితే ఎంతటి పవర్? దశావతారాలు. దశావతారాలు అంటే విష్ణుమూర్తి ఎంత పవర్ఫుల్ అయింది పది చూడండి. ఇప్పుడు ఏంటంటే తొమ్మిది వచ్చేసి గర్వంగా, గర్వం ఎక్కువైపోయి, ఇందాక చెప్పాను కదా మదం అనే దానికి ఒక ఎగ్జాంపుల్. నేను అన్నిట్లో జీరో నుండి నైన్ వరకు, టెన్ కాకముందు అనమాట, నేను అన్నిట్లో పెద్ద నెంబర్ని, నేను తొమ్మిది, నాదే పవర్.
నిజామాబాద్ జిల్లాలోని ముప్కాల్ గ్రామంలో పిరమిడ్ మాస్టర్ జానాబాయ్ ఆధ్వర్యంలో మూడు రోజుల ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, భగవద్గీత సారాంశం గురించి వివరించారు. ధ్యానం ఎంతో శ్రద్ధగా చేస్తేనే ఫలితం ఉంటుందని, బాగా సాధన చేసే కొద్దీ ఆలోచనలు లేని స్థితి వస్తుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో యాభై మంది కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
కొంచెం శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ పెడితే తప్పకుండా ఫలితం మనకి లభిస్తుంది. కాబట్టి ఆలోచనని తొలగించడానికి, శ్వాస మీద ధ్యాస పెట్టడానికి మీరు శ్రద్ధ పెట్టండి. శ్వాస మీద ధ్యాస పెడుతుంటే శ్వాస ధ్యాస ఏకమైపోయి ఒక్కటైపోయి అప్పుడు శ్వాస చిన్నదవుతూ చిన్నదవుతూ రెండు కనుబొమ్మల మధ్యలోకి వస్తుంది. రెండు కనుబొమ్మల మధ్యలోకి శ్వాస వచ్చి స్థితమవుతుంది. స్థితం అవ్వగానే మన యొక్క మనసులో వచ్చే ఆలోచనలు పూర్తిగా వెళ్ళిపోయి ఆలోచన లేని స్థితికి వెళ్తాము. ఆలోచన లేని స్థితికి వెళ్ళగానే బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది. చూడండి, మన లోపల ఎంత ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాసెస్ని గమనించండి. ఏ ఆలోచన లోపల ఉండకూడదు.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా నూట యాభై ఆరవ రోజు senior pyramid master Janardhan Rao పాల్గొని ప్రకృతి, పంచభూతాల గురించి వివరించి చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
పొద్దున ఆ విధంగా నమస్కారం చేసుకోవాలి. తర్వాత లేచిన తర్వాత మనం ఫస్ట్ వాడేటువంటి మగ్గు, మొదటి మగ్గు కళ్ళకు అద్దుకోవాలంట.
నీటిని. అప్పుడు మనం కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవాలంట. ఫస్ట్ భూమాతకు మొక్కోవాలి, ఆ తర్వాత నీటికి. గంగమ్మ, నీటిని గంగమ్మ అంటాం కదా మనం, గంగమ్మ. ఆ గంగమ్మ లేని మనం బ్రతకలేము.
జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం పైడిమడుగు గ్రామంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పరశురాం పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. తన ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పైడిమడుగు, మాదాపూర్, ఇటిక్యాల, ఐలాపూర్, జోగిన్పల్లి, భూపతిపూర్ గ్రామాలకు చెందిన ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఆయనతో ఒకసారి నలభై రోజులనే స్టార్ట్ చేయగానే ఒక నాలుగైదు రోజులు చూడంగానే నాకు ఒకటి గంధాబాబాది వీడియో తారసపడ్డది, యూట్యూబ్లో దొరికింది. ఆ గంధాబాబా మహారాజ్ ఏం చేస్తుండంటే రోడ్డు పట్టుకొని పోవంగా ఆయనకు అందరూ నెగ్లెక్ట్ చేస్తుండే, లేకుంటే కొందరు దర్శనం తీసుకుంటుండే, బాబా నీ దగ్గర ఏమైనా శక్తి ఉంటే చూపెట్టు అంటుండే. ఆయనది ఏమైందంటే ఆయనకు అట్లా చెప్పగానే ఒక పది పదిహేను మంది ఉన్నారు. అరే బాబా మీకు శక్తి కావాలంటున్నారు కదా, చూపెట్టాలంటున్నారు కదా, ఈ ప్రపంచంలో ఏ సెంటు ఏ మూలకున్నా మీరు మీ చేతులలో రప్పించుకుంటే మీరు ఊహించుకోండి అయిపోయా రప్పిస్తా అన్నాడు ఆయన. అని అందరు వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఊహించుకున్నారు. ఇక చేతులలో ఊహించుకున్నాగానే ఒక్క రెండు సెకండ్లు ధ్యానం రెండు నిమిషాలు కూర్చుని పెట్టేసి కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి వాసన చూసుకోండి అని చెప్పిండు. అందరు వాళ్ళు ఏది ఊహించుకుంటే వాళ్ళకు అది వచ్చేసింది. అందరు చప్పట్లు కొట్టడం.
నిర్మల్ జిల్లా ముధోల్ మండల కేంద్రంలోని ఎంపీ ప్రాథమిక పాఠశాలలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి అధ్యక్షతన విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్ మాస్టర్ పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. మహాపురుషుల గురించి వివరించి ధ్యానం ద్వారానే వారు అంత గొప్పవారయ్యారని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని, బాగా చదివి చదువుల్లో రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీచర్ తిరుమల కూడా పాల్గొన్నారు.
ఇంకోరి దగ్గరకు పోయిండు రామకృష్ణ పరమహంస. ఎవరి దగ్గరికి? రామకృష్ణ పరమహంస దగ్గరికి పోగానే ఆ నేను చూపిస్తాను అంటాడు. మరి ఎట్లా ఉన్నాడు? నువ్వు చూసినావా, మాట్లాడినావా అంట, నీతో ఎట్లా మాట్లాడుతున్నావు? ఆ భగవంతునితో దేవునితో అట్లనే మాట్లాడతా, మరి నేను చూపిస్తామంటే ఆ చూపిస్తా అంటాడు. ఏం చేస్తారు? ఆ నరేంద్రునికి ఈ ధ్యానం నేర్పిస్తారు. తన లోపల ఉన్నాడు కదా భగవంతుడు. అప్పుడు ఇట్లా కూర్చొని కళ్ళు మూసుకొని, ఇప్పుడు మనం చేసినాం కదా, ఇప్పుడు మనం చేసినటువంటి ఈ ధ్యానము ఆ శ్వాస ఆధారంగా తన లోపలికి వెళ్తాడు. ఎక్కడికి? తన లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్తే లోపల ఉన్న ఆ భగవంతుని దర్శించినప్పుడు అపారమైన జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. సామూహిక ధ్యాన సాధనతో మన సంకల్ప శక్తి నెరవేరుతుందని తెలియజేశారు. అలాగే ఆధ్యాత్మిక కథలు చెప్పి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనసులో పెట్టుకోవాలి, ఇది నా సంకల్పం, ఇది నా సంకల్పం, ఇది నా సంకల్పం. అలాంటి సంకల్పాన్ని మనసులో పెట్టుకొని తర్వాత ఇలా ఎక్కువ మంది ధ్యానం చేసే చోట లేదా పిరమిడ్లో కూడా ఆ సంకల్పాన్ని బయటకు వదలాలి. అంటే ఓపెన్ చేయకూడదండి. నా సంకల్పం ఇదే అని ఓపెన్ చేయకూడదు. నేను ఒక సంకల్పం పెట్టుకున్నాను, దానికి మీ శక్తిని కూడా ఇవ్వండి, అంతవరకే. సంకల్పాన్ని ఓపెన్ చేయకూడదు. అలా చేస్తే అలా చేస్తే ఆ ధ్యాని యొక్క ప్రకంపనలు, వైబ్రేషన్స్ విపరీతంగా పెరిగి అనుకున్నది జరుగుతుంది అని ఒక రీజన్ ఉంది. పూర్వకాలంలో అంతే కదండి, ఋషులు ఇక్కడ కూర్చుంటారు, ఎక్కడో జరిగేదాన్ని చెప్తారు. తర్వాత తన కోరికను ఇక్కడ కూర్చొని తన పనిని చేసుకుంటాడు. ఎలా చేసుకుంటాడండి? ధ్యాన శక్తి, సంకల్ప శక్తి తీవ్రమైపోయినప్పుడు మనం కదలాల్సిన పని లేదు, మెదలాల్సిన పని లేదు, ఆ శక్తి అవన్నీ చేసుకుని వస్తుంది.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని శివగంగా పిరమిడ్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని ధ్యానులతో చక్కగా ధ్యాన సాధన చేయించారు. ధ్యానులు కాంతిపుంజాలని, దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడని తెలియజేశారు. ఆధ్యాత్మిక గీతాలను ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ప్రతి శ్వాసను గమనించండి. మన గురువు మన శ్వాస. ధ్యాన శాస్త్రములు మనము ఆత్మ పదార్థాలం. ఈ రక్తము మాంసము ఎముకలు కాదు, మనం కాంతి ప కాంతి పదార్థాలం. వెదకి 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 వేసారి వేసారి అచట నిచట వెదకి లేడటంచు నుంచి తరచి చూచెతాను తనలోని కనుగొని. ఎక్కడెక్కడో వెతికాం దేవుడి కోసం, అలిసిపోయాం, ఎక్కడా లేడు.
మనమే దేవుళ్ళమై ఉన్నాం.
శ్రీ సత్యసాయి జిల్లా పొట్లమర్రి గ్రామంలోని శ్రీ ఋష్యశృంగ మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో పొట్లమర్రి పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జయలక్ష్మి, భానుమతిలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం భూమిపైకి వచ్చేటప్పుడు ఏ జీవితం కోరుకుంటామో అదే జీవితం వస్తుందని తెలియజేశారు. అందరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చెడ్డ మాట్లాడద్దండి. ఏం బతుకో ఏమో, నెత్తిన గింజలు అని నుండి నా బతికి తగలబడిపోయింది, నా దురదృష్టం ఇట్టున్నాడు, ఎప్పుడు సంపాదిడు, అందరూ చూస్తే బంగారు కొనిచ్చింది, ఇల్లు కట్టింది, మా వాళ్ళు చూస్తే నా ఏమని ఎప్పుడు మనకి ఇదే సింతే. మనం ఏం కావాలని తెచ్చుకున్నామో అదే వస్తుంది. మనం పాఠం నేర్చుకోవాలని వచ్చినాము, మరి పాఠం నేర్చుకోవాలా వద్దా? నేర్చుకోవాలా వద్దా చెప్పండి? మనం ముందు జన్మలో బాగా అనుభవించిద్దాము, అది విసుగు పుట్టి వద్దనిక ఈ జన్మలో నేను పాఠాలు నేర్చుకోవాలా, నూరు రూపాయలు సంపాదించి ఆ నూరు రూపాయలు ఎలా వచ్చింది కష్టం అనేది నేర్చుకోవాలా అని భూమి మీదకి వచ్చిన. మరి అలాంటి జీవితమే వస్తుంది కదమ్మా మనకి తల్లులారా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ఏజీహెచ్ఎస్ పెదమిడిసిలేరులో విద్యార్థులకు పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు మాస్టర్ సరోజిని పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేస్తే ఉన్నతంగా ఆలోచిస్తామని, మంచి చెడు విచక్షణ వస్తుందని తెలియజేశారు. ఇంతటి అద్భుతమైన ధ్యానాన్ని విద్యార్థులు క్రమం తప్పకుండా చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధ్యానం చేయడం ద్వారా మన మీద మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ఉదయం సాయంత్రం చేయాలి. మధ్యలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తూ ఉండాలి. ధ్యానం చేయడం వలన మానసికంగా శారీరకంగా దృఢంగా తయారవుతాం. మంచి క్రమశిక్షణ అలవడుతుంది, మంచిగా మాట్లాడడం అలవడుతుంది. మనల్ని మనం గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ ఇతరుల పట్ల స్నేహపూర్వకంగా మెలగడం సహాయం చేయడం, ప్రతి ప్రాణి పట్ల కూడా జాలితో, దయతో, ప్రేమతో, కరుణతో ఉండడం అలవడుతుంది. ఎన్నో మంచి లక్షణాలు అలవడతాయి ధ్యానం వలన. కాబట్టి ప్రతిరోజు తప్పకుండా ధ్యానం చేయాలి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవంతుణ్ణి ఏమి కోరుకోవాలనే విషయం గురించి చక్కగా వివరించారు. కష్టాలు వస్తే ఎక్కడికో పరిగెత్తుకోకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చేసినారు. దాని నుంచి వస్తే కష్టం వస్తే ఉరుకు, దాని దగ్గరికి పోరా అని చెప్పేవాళ్ళు లేరు. మొత్తానికి వస్తే స్వీకరించని చెప్పేవాళ్ళు లేరు. పరిగెత్తు, దాన్ని కోరుకో దీన్ని కోరుకో, అడగ తిను, ఎవరినన్నా అడగ తినుకో పర్వాలేదు, ఏం లే. ఈ సోపు ఈ పొద్దు వెంకటరమణ స్వామిని అడగ తిను, రేపు షిరిడి సాయిబాబా దగ్గర పోయి అడుక్కో, అడుక్కో అడుక్కో, నీకేందో ఇస్తాడు అంతే, నీ కష్టం తీరుస్తాడు. ఇదే ఆలోచన తప్ప మనం దాని దగ్గరికి పోదామనేది మాత్రం లేదు. ఓడగి అది ఓడగొట్టుకుందామనేది లేదు. వాయిదా వాళ్ళేం చేయరు పాపం, వాళ్ళైనా దేవతలైనా వాళ్ళు చేసే పని ఏం తెలుసా? తన భక్తుని బాగా చూడలేక ఇప్పుడు మనం కోర్టులోకి పోతాం అనుకో, ఈ కుయమర్రని చెప్పి ఫీజు ఇస్తే ఏం చేస్తాడు? వాయిదా వేపిస్తాడు.
మీరు ఇరవై ఏళ్ళ ముందు ఈ జ్ఞానం చెప్పింటే
మనం గుళ్ళకు పోయి మనం అడుక్కునేదంతా వాయిదాలు వేయించుకోవడమే. వాళ్ళుగానే చేసిన కర్మ అనుభవించాల్సింది ఎప్పుడైనా. ఇప్పుడు వాయిదాలు మీద వాయిదాలు నేను తట్టుకోలేను స్వామి అంటే ఏం చేస్తారు పాపం వాళ్ళు. కానీ
కోర్టులో వాయిదాలు వేసినారు. కోర్టులో వాయిదాలు వేస్తే
మనకు బాగా అడగ తినేది నేర్పించినారు.
ఈ.
కేవలం అడగ తినేతనాలన్నీ, అడక తినేతనం బాగా ఫస్ట్. ఏదో యా గుడికి పోయినా స్వామి నాకు ఇది నాకు అది నాకు అట్లా చూడు ఇట్లా చూడు ఇవే అడిగి అడిగేదే ఉంది. భగవంతుని దగ్గరికి పోతే పరంధామా నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, ముక్తిని ప్రసాదించు అని అడిగే వాళ్ళు లేరు. ఎందుకంట అవి లేదు, అది లేదు మనం. లేదంటే భగవంతుడు నువ్వు కావాలి నాకు అని అడిగే వాళ్ళు లేరు. భగవంతుని కోరుకునే వాళ్ళు లేరు. నాకు అది కావాలా ఇది కావాలా అది కావాలా ఇది కావాలా, కష్టాలు వద్దు బాధలు వద్దు, ఇది నిరంతరం సుఖాలు కావాలా. ఇంకేమి ఏడేం సుఖాలు వస్తాంటే ఆడ లేకపోతాంటే ఏవి కేసు ఏమవుతుంది? అన్ని కేసులు వాయిదాలు వేపించి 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 అన్ని పెండింగే, అన్ని పెండింగే.
దుర్గి మండల కేంద్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని దుర్గి గ్రామంలోని వీధుల గుండా ప్రచారం నిర్వహిస్తూ శాకాహార ర్యాలీని ఎంతో అద్భుతంగా నిర్వహించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. శాకాహార విశిష్టత గురించి ప్రజలకు తెలియజేసి అందరూ శాకాహారులుగా మారాలని, ధ్యానం చేయాలని ఈ సందర్భంగా కోరారు.
పడి బొడ్రాయి పేరు మీద అమ్మవారు అడిగిందని మొక్కుబడులని చంపడం అనాగరికం మిత్రులారా. ఇకనైనా గాంధీ మార్గంలో మరి గాంధీ గారి పేరు పెట్టుకున్నాం, గాంధీ బొమ్మ సెంటర్ అని. అన్ని ఊళ్ళలో గాంధీ విగ్రహాలు పెడతారు, కానీ మనం అహింసలో ఉంటున్నామా, జీవహింస చేస్తున్నామా అని ఎవరికి వాళ్ళు ప్రశ్న వేసుకోండి. మరి మనలో మానవత్వం ఉందా లేదా ఒక్కసారి ఆలోచించుకోండి మిత్రులారా. ఏ జీవిని ఆహారం కోసం చంపద్దు, బొడ్రాయని పంటలు పండుతాయని జీవుల్ని చంపద్దు మిత్రులారా. మరి రైతన్నకి అహింసే ఆయుధం. అహింసలో జీవించినప్పుడు తనతో పనిచేస్తున్న జీవాలను కాపాడినప్పుడే పంటలు బాగా పండుతాయి. వ్యాపారస్తులైన వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. మాంసం తింటే నూట యాభై తొమ్మిది రకాల జబ్బులు వస్తాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తా ఉంది. కాబట్టి ఇకనైనా గాంధీ మార్గంలో నడుద్దాం, అహింస ధర్మంలో జీవిద్దాం. సత్యమేవ జయతే, అహింస పరమో ధర్మ అన్న నినాదాలకి మరి వాస్తవ రూపం వాస్తవ రూపం కల్పిద్దాం మిత్రులారా. తక్షణమే జంతు ప్రేమికులుగా మారదాం, శాకాహారులుగా మారదాం. ఇదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ మీ అందరికీ అందించే సందేశం. Thank you.
ప్రకాశం జిల్లా కంభంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి తొమ్మిదిన ఆదివారం రోజు మెగా శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకు కంభంలోని గాంధీ బజార్లో గల వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం నుంచి ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో మాస్టర్లు, ధ్యానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా నమస్కారములు. జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరం, కంభం, ప్రకాశం జిల్లా, తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటల నుంచి శా శాకాహార ర్యాలీ ప్రారంభమవుతుంది. శాకాహార సద్భావన యాత్ర, మెగా శాకాహార ర్యాలీ. కాబట్టి మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఈ శాకాహార ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. జై ధ్యాన జగత్, జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్. మరి గురువుగారి లక్ష్యంలో భాగంగా ఈ శాకాహార ర్యాలీని విజయవంతం చేద్దాం. అహింసో పరమో ధర్మ, హింసా చోడు హంసా పకడో. కాబట్టి పిరమిడ్ మాస్టర్స్ అందరూ వచ్చి ఈ శాకాహార ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you masters, thank you, thank you, thank you. Shri Venkateswara Kalyana Mandapam, Gandhi Bazar, Seelamvari వీధి. ఉదయము పది గంటల నుంచి శాకాహార ర్యాలీ స్టార్ట్ అవుతుంది masters. Thank you masters.
Tallarevu గ్రామంలోని సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఫిబ్రవరి తొమ్మిదిన ఉచిత ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీరామచంద్రమూర్తి పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.